హలో హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మెంతికూర టమాటో కర్రీ ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. మెంతికూరని ఇలా సన్నగా కట్ చేసుకొని కడిగి పెట్టుకోవాలి. టమాటోస్ కూడా ఇలా కడిగి కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆనియన్స్ కూడా ఒక 2-3 కట్ చేసుకొని పెట్టుకోవాలి. మొదటిగా ప్యాన్ పెట్టుకొని పోపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం మగ్గినాక పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి.
ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలు కుక్ అయిపోయినాక కట్ చేసుకొని కడిగి పెట్టుకొని మెంతికూరను వేసుకొని కలుపుకొని ఒక 2 మినిట్స్ పాటు కుక్ అవ్వనివ్వాలి. ఇలా కుక్ అయిపోయినాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసుకొని సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా మగ్గుతుండగా మనం క్యాప్ పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ పాటు కుక్ అవ్వనివ్వాలి. మంచిగా కుక్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర పొడి వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 స్పూన్స్ కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకొని ఇలా కారం పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ తర్వాత వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకొని కలుపుకోవాలి. చివర్లో కొత్తిమీర వేసుకొని ధనియాల పొడి వేసుకొని మసాలా పొడి వేసుకొని దించేసుకోవడమే.